హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So మేము ఇల్లు మారుతున్నామని చెప్పాం కదండి. ఫస్ట్ ఏసీ అన్ఇన్స్టాలేషన్తో మా ఇల్లు మారడం అనే కార్యక్రమం స్టార్ట్ అయిందనమాట. ఏసీ అన్ఇన్స్టాల్ చేయడానికి Urban Company నుంచి పిలిచామండి. సో యాక్చువల్గా ఊర్లో లోకల్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి ఉంటే కనుక ఇంకొంచెం తక్కువ అయి ఉండేది. బట్ మాకెవరూ తెలియకపోవడం మూలన కొంచెం ఎక్కువ అమౌంట్ మేము పెట్టాల్సి వచ్చిందనమాట. వీళ్ళు 718 రూపీస్ తీసుకున్నారు ఏసీని రిమూవ్ చేయడానికి, అన్ఇన్స్టాల్ చేయడానికి. సర్వీస్ అయితే బాగానే ఉంటుందండి, జాగ్రత్తగానే చేస్తారు. బట్ ఏంటంటే మేము లోకల్లోనే ఇల్లు మారి, అంటే ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ అవుతున్నాం అంతే కదా. ఎవరైనా మామూలు బయట వాళ్ళు అన్ఇన్స్టాల్ చేసేవాళ్ళు ఏంటంటే వాళ్ళు 1600 తీసుకుంటారంట అన్ఇన్స్టాల్ చేయడానికి, ఒక 100 రూపీస్ తీసుకుని. ఎందుకంటే అది ఒక 15 మినిట్స్ కూడా పట్టలేదండి హార్డ్లీ, చాలా స్పీడ్గా రిమూవ్ చేసేసారనమాట అన్నీను. అలానే ఈ మళ్ళీ కొత్త ప్లేస్కి వచ్చి ఇన్స్టాల్ చేయడానికి 1500 తీసుకుంటారని చెప్పారు తర్వాత. సో ఇంకా అయిపోయిన తర్వాత చేసేదేముంది, సో ఇంకేం చేయలేకపోయామన్నమాట. Urban కంపెనీలో నేను ఇప్పటికొచ్చి థర్డ్ టైం అనుకుంటా అండి నేను బుక్ చేయడము. ఒకసారి వాష్రూమ్ క్లీనింగ్ ఒకటి బుక్ చేశాను. అది మా పాప ఫంక్షన్ టైంలో ఇంకా నేను చేయడానికి నాకు ఇది లేక అప్పుడు ఒకసారి Urban కంపెనీలో బుక్ చేసాము. అండ్ ఇంకొకసారి ఇదేంటి ఇది ఇప్పుడు ఏసీ రిమూవ్ చేస్తున్నారు కదండి, దాని ఇన్వర్టర్ బయట ఉండేదన్నమాట. దానికి ఏమైందో తెలీదు, సడన్గా స్విచ్ చేస్తే అది అసలు ఆనే అవ్వలేదన్నమాట. మొత్తానికి ఏమైందో అక్కడ ప్లగ్గో స్విచ్చో ఏదో మొత్తానికి అక్కడ కాలింది అని చెప్పారు బయట వైర్ల దగ్గర ఏదో. సో అక్కడ ఏదో మార్చారనమాట వచ్చి. సో ఇదిగోండి రిమూవ్ చేసేసి బయట పెట్టించేసాం. ఫస్ట్ మా ఇల్లు మారే ప్రోగ్రాము ఇక్కడితో స్టార్ట్ అయింది. సో మేము ఆ స్విచ్ని సమ్మర్లో అసలు ఆఫ్ చేయలేదన్నమాట, ఆన్లోనే ఉంచేసేటప్పటికి ఆ స్టెబిలైజర్ దగ్గర ఏదో పోయింది అని చెప్పి అని అన్నారు. అప్పుడు Urban కంపెనీనే పిలిచామన్నమాట. అండ్ ఇదిగోండి ఇంకా మేము షిఫ్ట్ అయిపోయాం. షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇల్లు ఇలా ఉంది. మేము 10వ తారీఖు ఇల్లు ఖాళీ చేసేసాం. సో చూడండి గోడలు అన్నీ నీట్గానే ఎలా ఇచ్చారో మేము అలానే జస్ట్ ఫ్లోర్ మాత్రం ఇంకా ఖాళీ చేసినప్పుడు వెంటనే ఇమీడియట్గా మనం క్లీన్ అది చేయకూడదు కాబట్టి ఇక్కడ ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది. దేవుడి గది ఇంకా అవుతుందన్నమాట, ప్యాకింగ్ ఇంకా కంప్లీట్గా అయిపోలేదు, ఇంకా అన్నీ కొంచెం కొంచెం బ్యాలెన్స్ ఉన్నాయి. బట్ ఆల్మోస్ట్ 90% అయితే అయిపోయింది. ఇంకా పై పైన చిన్న చిన్న వస్తువులు మాత్రం ఉన్నాయన్నమాట. మంచం తీసేయడం అన్నీ అయిపోయినాయి అనమాట. ఇది కూడా ప్యాకర్స్ అండ్ మూవర్సే మాట్లాడుకున్నామండి. ఆ ప్యాకర్స్ అండ్ మూవర్స్ కూడా అక్కడ కూడా మాకు ఇదే అయిందనమాట. యూజువల్‌గా లోకల్లో మారడానికి 8000 చార్జ్ చేస్తారంట. బట్ మాకు 10,000 చార్జ్ చేశారనమాట. సో, మాకు అన్నీ ప్రతిదీ కూడా అలా కలిసి వస్తున్నాయి అన్నమాట. కానీ ఏం చేస్తామండి, ఇది కొత్త ప్లేసులకి వెళ్ళినప్పుడు ఇదే కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. ఎందుకంటే మాకేమో ఎవరూ తెలీదు. సో, మేము కొంచెం ఎవరినైనా పరిచయాలు చేసుకునే లోపల మళ్ళీ అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాము. కొంచెం అందరూ తెలుస్తున్నారు అనే లోపు వెళ్ళిపోతాం అనమాట అక్కడి నుంచి. అందుకే మేము ఎక్కడికి వెళ్ళినా సరే ప్లంబర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ మాకు ఎవరూ తెలియకుండా ఉంటారు కదా, సో మాకు వాయించేస్తూ ఉంటారనమాట ప్రైజెస్ అనేవి. కానీ ఇంక ఏం చేస్తామండి, ఎవరు తెలియనప్పుడు కదా. ఇల్లు విడిచి వెళ్ళిపోవడం అంటే కొంచెం చాలా బాధగానే ఉంది. సో మొత్తం చూడండి, గోడలు అన్నీ కూడా మీరు కూడా చూడండి. Because next video రాబోతోంది, దాంట్లో నేను ఒకటి చెప్తానన్నమాట, మేము ఎందుకు ఖాళీ చేయాల్సి వచ్చింది ఇల్లు అని చెప్పి నేను దాని గురించి చెప్తాను. సో వాళ్ళు ఎలా అయితే ఇచ్చారో మేము ఆల్మోస్ట్ అంటే ఒక స్టిక్కర్లు డిఐవై చేసిన దగ్గర స్టిక్కర్లు తప్పించి మిగతా మొత్తం మేము సేమ్ యాజ్ it ఈజ్గా వాళ్ళకి ఇల్లు అప్పగించేసాం అనమాట. నేను ప్రతిదీ అన్ని చోట్ల నేను బూజులు దులపడం కానీ, వాష్ బాత్రూమ్స్ గోడలు కడగడం కానీ మొత్తం అన్నీ కూడా నేనే చేస్తూ ఉంటాను. కనీసం వర్కర్స్ చేస్తే అక్కడ ఇన్కంప్లీట్గా ఉందేమో వర్క్, ఇంకొంచెం ఏమన్నా బాగలేదేమో అనుకోవచ్చు. కానీ నేనే పర్సనల్గా చేస్తాను కాబట్టి అన్ని చోట్ల అన్నీ చాలా నీట్గా ఉంటాయన్నమాట, వాష్రూమ్స్ దగ్గర నుంచి. సో ఇల్లు ఖాళీ చేయడం అంటే మీరు ప్రీవియస్ వీడియోస్ కనుక చూసి ఉంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. నాకు ఈ ఇల్లు ఎంత స్పెషల్ అని, తల్లితో లలితమ్మ వారితో నేను ఎంత అనుసంధానం అయ్యాను, అలానే గోమాత రావడం, సో ఇవన్నీ నేను చాలా మనసు భారంగానే అక్కడి నుంచి మేము ఖాళీ చేసాము. సో ఆ బాధ ఒకటైతే, ఇంకొకటి మేము ఖాళీ మమ్మల్ని ఎలా చేయించారు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి, ఎంత ఏడిపించి, ఎంత బాధ పెట్టి ఇల్లు ఖాళీ చేయించారు అనేది నేను మీతో షేర్ చేసుకుంటానండి. Because అసలు అలాంటి వాళ్ళు ఉంటారా అని అనిపించింది అనమాట.
అండ్
నా ప్రీవియస్ వీడియోస్ చూస్తుంటే కనుక ఈ పక్కన ఖాళీ స్థలం అని చెప్పి నేను చూపించాను ఇంతకుముందు, మొత్తం అంతా గ్రీన్గా ఉండి పచ్చగా ఉండేది. సో అక్కడ అంత పెద్ద బిల్డింగ్ వచ్చేసింది అనమాట. చాలా స్పీడ్గా కట్టారు. అదిగోండి మా ప్యాక్ అవుతున్న సామాను లోడ్ ఎక్కిస్తున్నారనమాట. మార్నింగ్ 6:30 కల్లా వాళ్ళు వచ్చేసారండి. కాకపోతే చాలా స్లోగా చేశారు. నేను యూజువల్గా ఎక్కడ షిఫ్ట్ అవుతున్నా కూడా మార్నింగ్ ఎప్పుడు 6 ఆ టైంకే వచ్చేస్తారు. కాకపోతే ఈ పటం వాళ్ళదేనండి. సో అది మేము వదిలేసాం అనమాట.
6:30, 6 ఆ టైంకి వచ్చేసి వాళ్ళు ఆల్మోస్ట్ 10 ఆ టైం కల్లా ప్యాకింగ్ అది కంప్లీట్ చేసేస్తారు. అండ్ లోడ్ ఎక్కించడం అనేది ఒక 1, 1.5 అవర్ పడుతుంది. అట్లాగా మాకు ఆల్మోస్ట్ ఒక 5 అవర్స్ లోపు మేము స్టార్ట్ అయిపోతాం. జర్నీ కూడా మేము స్టార్ట్ అయిపోతాం అనమాట. కానీ వీళ్ళు అసలు చాలా 6:30కి వస్తే ఆల్మోస్ట్ 12:30 వరకు ఓన్లీ ప్యాకింగ్ ఎక్కించడంలోనే. అది కూడా మేము ఇంకా కొంచెం తొందర పెడితే మాకు టైంలోపు ఈ టైంలోపు వెళ్ళిపోవాలి అని కొంచెం తొందర పెడితే అప్పుడు వాళ్ళు కొంచెం స్పీడప్ చేశారనమాట. అది వాషింగ్ మెషిన్ పెట్టిన ప్లేస్ అండి. సో దాని కిందకి చీపురు వేయగలం కానీ ఆ నాబ్స్ ఉన్న దగ్గర బ్లాక్నెస్ నేనేం చేయలేను కదా. సో అదండి, ఈ మేము ఇల్లు ప్రస్తుతానికైతే ఇక్కడి నుంచి వెకేట్ చేసేసి ఇంకో ప్లేస్కి మేము వెళ్తున్నాం అనమాట. అండ్ నేను స్టిక్కర్స్ I mean DIY చేసిన తర్వాత అవి అట్టపెట్టెలు అనేవి కొంచెం అంటించాను కదా. I mean కొంచెం డిఐవై చేసిన వినాయకుడివి ఆ ప్లేస్ కూడా ఇదిగో చూసారా, టీవీ దగ్గర ఎక్కడ ఒక చిన్న మార్క్ కూడా ఉండదు. జస్ట్ అవి ప్లేస్ చేసిన దగ్గర మాత్రమే కొంచెం మచ్చలు ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒకటి కొంచెం ఉన్నాయన్నమాట, అంతే. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి, మేము మమ్మల్ని ఎలా ఖాళీ చేయించారు.